Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, ఇక పిల్లలందరూ ఇంటి దగ్గరనే ఉంటారు. సాయంకాలం అలా చల్లటి గాలికి ఇలా బయటకు వెళ్ళి మా పిల్లలు అయితే గేమ్ ఆడుకుంటున్నారు. మీరు చూస్తున్న వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు గేమ్ అనేది ఏంటో అర్థమైపోయే ఉంటుంది. కింద కామెంట్ చేయండి ఈ గేమ్ పేరు ఏంటా అని చెప్పేసి. ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా గుర్తుంటుంది. చిన్నప్పుడైతే మనందరం ఆడుకునే ఉన్నాం అనమాట. ఈ గేమ్ని చూడగానే టక్కునైతే గుర్తొస్తుంది అనమాట. ఇక ఈ గేమ్ పేరు వచ్చేసి ఉప్పు బెర్ర అనమాట. ఇక టీంలు వచ్చేసి రెండు టీంలు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఆరుగురు ఉన్నారనమాట. రెండు టీములుగా ఉన్నారు, అటు ముగ్గురు ఇటు ముగ్గురు. ఇక ఏ టీం అయితే గెలుస్తుందో, ఉప్పు తీసుకొని చివరి వరకు బయటకు వస్తుందో ఆ టీమే విన్ అనమాట. ఇక వచ్చేసి ఇలా ఉన్నారు కదా, ఇలా ముగ్గురికి మూడు బెర్రలు అనేవి గీస్తారనమాట నీటితోటి. అలా మూడు బెర్రల కాడ ముగ్గురు అనేది నిలబడతారనమాట. ఆడొక్కళ్ళు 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 ముగ్గురు నిలబడతారు. ఆపోజిట్ టీం వాళ్ళు వీళ్ళని తప్పించుకొని అవతల వైపు వెళ్ళాలన్నమాట. అవతల వైపు వెళ్ళిన తర్వాత వాళ్ళ ముగ్గురు డిస్కషన్ తీసుకొని ఉప్పు తీసుకొని మళ్ళీ తప్పించుకొని ఇవతలకి రావాలన్నమాట. ఉప్పు అంటే మనం కూరలు వేసుకునే ఉప్పు కాదండి. అవతల సైడు ఒక రాయి లేదా గింత మట్టిని తీసుకొని వాళ్ళ ముగ్గురు డిస్కషన్ చేసుకొని ఎవరి దగ్గరనో ఒక దగ్గర పెట్టుకొని రిటర్న్ వస్తారనమాట. ఆ ఉప్పు అనేది ఎవరి దగ్గర ఉందో వీళ్ళ ఆపోజిట్ టీం అంటించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనిపెట్టి తనని అంటించుకోవాలన్నమాట. తననే కాకుండా ఆ ముగ్గురులో ఎవరిని అంటించుకున్నా సరే టీం మొత్తం అవుట్ అనమాట. అలా ముగ్గురు తప్పించుకొని వెళ్ళి ఎవరి దగ్గర అయితే ఉప్పు ఉంటుందో ఆ వ్యక్తి ఎవరికంటా పడకుండా ఎవరికి అవుట్ కాకుండా చివరి వరకు వచ్చేసి గీటు దాటాడు అనుకోండి, మూడు గీట్లు దాటి ఇవతలకు వచ్చాడు అనుకోండి, తనే విన్ అనమాట. వెళ్ళేటప్పుడు ఎవరికి అవుట్ కావద్దు, వచ్చేటప్పుడు ఎవరికి అవుట్ కాకుండా మూడు ఈ గీట్లు అనేవి దాటాలన్నమాట. అప్పుడు ఆ టీం అనేది విన్ అవుతుంది అనమాట. ఈ గేమ్ వచ్చేసి చిన్నప్పుడైతే మనం అందరము ఆడుకున్నాం అనమాట. కంపల్సరీ మీరు ఎవరైనా ఈ ఉప్పు బెర్ర గేమ్ అనేది ఆడి ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. అట్లా అట్లా చూపిస్తారు వాళ్ళ దగ్గరది. మీరే గెట్ చేసి ఆపాలి, మీరే గెట్ చేసి ఆపాలి.
చూపిస్తే తెలుస్తుంది.
ఆ లైన్ దాటిపోవద్దు, అట్లా పోతాడు.
ఇందాక నిమిషం రాలే. నువ్వు రాలే.
ఏ
ఇంకా అవసరం నువ్వు వచ్చినావు.
ఏ పోర్రి, అడి పోర్రి. లేదు, మళ్ళా రారి.
ఏంది ఇలాగ వీళ్ళు వచ్చారు?
మళ్ళా రా పో.
ఇంకా అవసరం లేదు. మీరు ఈ నుంచి ఇట్లా వచ్చారు.
మళ్ళా రాపో.
అవసరం లేదు.
మళ్ళా రాపోరా.
నాకు ఉండదు.
సీత ఎవరి మాట విన్నాడు ఇక.
అయిపోయింది అప్పుడే వీళ్ళు గెజ్ చేసిరని.
తీ, ఇంకో రెండు తీరా.
తల అక్కడ పట్టుకొని వస్తున్నట్టుంది వాళ్ళు. వాళ్ళు తల అక్కడ పట్టుకొని వచ్చారు, మీ ఇష్టం.
ఒరే రే పండుగ అవుట్ చేయొచ్చురా ముందుకు పోతే.
వెనకాల
వెనకాల నుంచి కాదులే పో.
వెనకాల
ఏ వెనకాల నుంచి అవుట్ చేయలే వాడు పోర్రి.
వెనకాల నుంచి అవుట్ చేసిండు.
అవుట్ ఈడన్నా అవుట్, ఈడన్నా అవుట్. ఇప్పుడు అవుట్ తలకాయ తాకింది.
నువ్వు రివర్స్ వచ్చినావు.
ఇప్పుడు తాకి రివర్స్. వీడియో చూద్దాం, వీడియో చూద్దాం, వీడియో చూద్దాం మరి.
ఇగో ఉప్పు ఉప్పు కాదు ఇప్పుడు.
వాడు అవుట్ అయింది క్లియర్ జుట్టు.
జుట్టు లేదని చెప్పినా ఇందాకనే.
తలకాయ కానీ తాకింది కదా.
లేదు, జుట్టు లేదు.
మీ అమ్మాయి జుట్టు లేదు అంతే.
ఉంది.
నువ్వు ఆనే ఉంటావు.
Water bottle.
జంపుకి వాటర్ బాటిల్ అట.
అట్లా లేదు. ఆగు.
వాళ్ళ ముగ్గురు ఒక టీమా? జంపు వరకెళ్ళి మరి
మాగాలే.
అట చూపెట్టరు.
ఏ నువ్వు అనరా, నువ్వు అను.
ఉప్పు ఎవరు కాడుందా చూపెట్టరా?
వాళ్ళు తెలివితో మాట్లాడలేకపోతారు మనం.
ఎవరు? ఆహా.
అక్క నువ్వు షుగర్ లాక్ చేయని అన్న లాక్ చేస్తాను సోమేలా. రా అమ్మా.
జంపు కాడని తిప్పు,
వేషాలు చేయకు.
కింద పడతారా?
కింద పడగల.
బీసీ అన్నాడు, బీసీ అన్నాడు, బీసీ అన్నాడు పో.
నేను పోయినా వాళ్ళు
అవును
అగో శివకాన్నే ఉంది కప్పు.
లైన్ మీద ఉండి వచ్చావు చూసో.
అవుట్ ఇప్పటికైనా.
ఇప్పుడు లైన్ బయటకు వచ్చినావు.
డాన్స్ చేస్తుండగా పండు.
వెనకాల ఉండరా సోమేరి, వెనకాల ఉండరా.
ఒకరి కాడ నుంచి వాళ్ళు తీసుకొచ్చారా?
అసలు మీరు చూపెట్టద్దు అట్లా,
అదే రాయి చూపెట్టద్దా, చూపియాల.
చూపెద్దు అట్లా.
వెనకాల వెనకాల అమ్మాయి. ఇక నువ్వు వస్తాను.
మీరేం చేయలేరు. ఉప్పు మీ కాడ.
ఏ జంపు కింద పడతారా?
నువ్వు వెనకాల నుంచి అవుట్ ఆడ వచ్చినాక అవుట్ చేసినావు లేదు.
అవుట్ ఆడి. అవుట్. దా బయటికి అంతే.
రాయి ఈసారి ఎవరి కాడుందో చెప్పం మేము.
అది ఎవరి దగ్గర ఉందో చెప్పొద్దు.
మేము కూడా చెప్పం.
సరే.
ఏ రా రా రా. పండు పండు. దానికి ఉన్నా. దారా పండు.
అయ్యో.
అటు చూడురా.
ఇప్పుడు అవుట్, ఇప్పుడు అవుట్, ఇప్పుడు అవుట్, ఇప్పుడు అవుట్ మరి. ఇప్పుడు అవుట్ మరి. వెనకలకు వచ్చి అవుట్ చేసినావు మరి. మళ్ళీ పోరు, మళ్ళీ మళ్ళీ రాదు.
అవసరం లేదు. అవసరం లేదు.
సరే.
కహా ఉప్పు బేర. ఉప్పు బేర అంటే ఎవరిగా ఇట్లా ముగ్గురు ముగ్గురు టీం అనమాట. ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు టీం ఉంటారు. ఎవరి దగ్గర నా కాడ ఉప్పు పట్టుకుంటారు అంటే రాయన్నదన్న వీళ్ళు తప్పించుకొని పోవాలన్నట్టు, తప్పించుకొని పోవాలి. ఆ రాయి ఎవరైతే అవుట్ కాకుండా బయట తీసుకుపోతారో వాళ్ళు గెలిచినట్టు, ఆ టీం గెలిచినట్టు.
అడుగు అడుగురా.
వాళ్ళు ముగ్గురు ఒక టీం. ఇది లేదు, బండి అడ్డం వచ్చింది.
అది.
సౌమ్య బాగా ఆడుతారు ఇక్కడ, సౌమ్య పండు.
అవుడు.
ముందుకు వచ్చినావు. ముందుకు రాలేదు.
ముందుకు వచ్చిన.
ముంగడికి వచ్చినావు. ముంగడికి వచ్చినావు. పోనీ. దోకన్నా చంప వాలిచి పోతాయి. ఇట్లా వచ్చేసి ఉన్నాయని చెప్పి చెప్పాలి.
అని
పట్టుకోండి. ఆడ ఆటో.
ఇలా ఇలా ఇప్పుడు అవుట్ మరి, ఇప్పుడు అవుట్, ఇప్పుడు అవుట్.
అదిలే ముందుకు వచ్చినావు.
అవుట్.
ముంగడికి వచ్చాడు.
జంపుని అంటించుకోరి.
నెక్స్ట్ నేను చెప్పాలి.
అడుగురా.
ఇంతకి ఇప్పుడు కాడ ఉందిరా?
ఏం కాడు రాయి, ఏం కాడు.
కాదు అవన్ కానీ. నేను వచ్చిన.
అయ్యయ్యో జంపు.
కొద్దిగా చూసుకోండి మీరు.
ఏ గెలిచిర్రా ఇల్లు?
వేసిందే అవే నాకాడు.
లేదా ఆయన కాడ? నీ కాడ లేదా?
ఇగోండి.
అగో ఆయన కాడుంది.
ఇగోండి.
అది కాదు, వాళ్ళు ఎవరికి అట్లా పెట్టుకోరు.
ఫస్ట్ కాడుంది.
ఆహా,
కాడనే ఉంది.
ఎంత తెలివి ఉంది వీళ్ళ కాడ.
మీ లోపల రాసుకోండి. ఏంది వెనకంచి లేదు.
ఏ లేదు, మరి నన్ను ఎందుకు ముట్టుకుని మరి ఇందాక?
ఏ అట్లా లేడతావు? ఇప్పుడు మార్చుకోరా మీ ఇద్దరు, మార్చుకున్న ట్రై చేయండి.
నువ్వు రాబా. ఏ నాకు యువతలకు వచ్చి నేను అవతల. ఏంది వెనకకు లేవు.
అక్క పోతా.
ఇప్పుడు నీ కాలేదా? బీసీ అన్నది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మొత్తం చూసే ఉంటారు అనుకుంటున్నాను. మీకు గాక ఈ గేమ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.